విశాఖ గాజువాక జంక్షన్ సమీపంలో వికలాంగుడైన మాజీ సైనికుడిని కొందరు గొంతు కోసి దారుణంగా హత్య చేశారు. గాజువాక చిన్న గంట్యాడ వద్ద ఓ స్థలం విషయంలో నెలకొన్న వివాదమే హత్యకు కారణంగా తెలిసింది. హత్య అనంతరం నిందితులు పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. ఆర్మీలో పనిచేసిన సమయంలో ప్రమాదవశాత్తు కాలు కోల్పోయిన సైనికుడు అప్పలనాయుడుకు నిందితులకు మధ్య స్థలం విషయంలో కొంతకాలంగా విభేదాలు ఉన్నాయి. వికలాంగుడైన మాజీ సైనికుడు అప్పలనాయుడు మూడు చక్రాల వాహనంలో ఇంటికి వెళ్తుండగా అదును చూసుకుని ఇద్దరు దుండగులు దాడి చేశారు. కొబ్బరికాయలు నరికే కత్తితో దాడి చేసి హతమార్చారు. అనంతరం గాజువాక పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు.
నాయుడు 45 ఇయర్స్, గాజువాక. ఈయన్ని ఇక్కడ రోడ్డు మీద మర్డర్ చేయడం జరిగింది. యాక్చువల్గా ముద్దాయిలకి అదేవిధంగా మృతుడికి మధ్య సివిల్ డిస్ప్యూట్ ఉంది. ఏదో ఒక ల్యాండ్ ముద్దాయిలకి అమ్మి ఆ ల్యాండ్ని వాళ్ళకి ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ కక్ష పెంచుకుని ఈ రోజు అదును చూసుకుని ఇక్కడ దాడి చేయడం జరిగింది. ముద్దాయిలిద్దరు రాము అండ్ అశోక్, ఇద్దరు కూడా రిలేటివ్స్. వాళ్ళిద్దరూ కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళ మీద ప్రాపర్ గా కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.